శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జూన్ పన్నెండు అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మరి ఈ ధనుసు రాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ధనుసు రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని ముందుగా గమనించినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారు అంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురుగారి పేరు వచ్చి భవానీ రాజు గారండి. మీరు సంప్రదించాల్సిన phone number double nine eight nine nine one nine six one eight. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువు గారు, ఒకసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు వివరాలు కొన్ని వస్తే కనుక ఈ ధనుసు రాశి వారి వ్యక్తిత్వాన్ని అలాగే వీరి రేపటి శుభవార్తలను తప్పకుండా తెలుసుకుందాము. మరి ఈ రాశి వారు ఎల్లప్పుడూ కూడా కొత్త విషయాలు తెలుసుకోవడానికి అలాగే అనుభవాలను పొందడానికి ఉత్సాహంగా ఉంటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు జ్ఞానము, నైపుణ్యాలు పొందడానికి కూడా ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ధనుసు రాశి వారు ఏంటంటే సొంత నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఇష్టపడతారు. అలాగే స్వేచ్ఛను కోరుకుంటారు. ఇక సాధారణంగా సంతోషంగా సానుకూలంగా ఉంటారు. ఇక వీరిలో ఉన్నటువంటి అద్భుత లక్షణం ఏమిటంటే ఏ పనైనా కానీ వ్యవహారమైనా కానీ చక్కగా పూర్తి చేస్తారు. సాంప్రదాయవాద ఆలోచనలు కలిగి ఉంటారు. ఇక ఈ రాశి జన్మించినటువంటి కొత్త వస్తువులను తయారు చేయడంలో కూడా చాలా గొప్ప నిపుణులని చెప్పుకోవాలి. చాలా సరదాగా ఉంటూ చుట్టుపక్కల వారిని సంతోష పెట్టాలని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండటమే కాకుండా ఇతరులపై ఆధారపడి జీవించడానికి అస్సలు ఇష్టపడరు. అంటే ఎప్పుడు కూడా స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. అలాగే ఎవరిని కూడా వ్యతిరేకించరు. పరిస్థితులకు అనుగుణంగా ఎప్పటికప్పుడే వాళ్ళు మారుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. పరిస్థితులు ఎట్లా ఉంటే దానికి తగ్గట్టు వీళ్ళు మారుతూ ఉంటారు. అలాగే వీళ్ళ పరిస్థితుల గుణంగా వీరిని వీరు మార్చుకునేటువంటి మంచి సత్తా వీరికి ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారు. వీరి మనసు చెప్పినటువంటి మాటనే వింటారు. మొహమాటం కూడా చాలా ఎక్కువే. దీని కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు. అయితే కష్టపడి పనిచేసేటువంటి స్వభావం ఉన్నటువంటి వ్యక్తులు ఈ రాశి వారని చెప్పుకోవాలి. క్రమశిక్షణతో నమ్మకంగా ఉంటారు. చాలా మృదువుగా మాట్లాడతారు. దీని కారణంగా ఇతర వ్యక్తులను సులభంగా ప్రభావితం చేస్తారు. ఇక ఈ రాశి వారికి జ్ఞాపకశక్తి కూడా అధికంగా ఉంటుందండి. ఆచార వ్యవహారాలు కూడా చాలా నిజాయితీగా ఉంటారు. వీళ్ళకు ఉన్నటువంటి సంకల్ప సిద్ధి కూడా చాలా అమోఘమనే చెప్పుకోవాలి. ఎన్ని ఆటంకాలు వచ్చినా వీరు అనుకున్నటువంటి పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అలాగే ఓటమిని అస్సలు అంగీకరించరు. ఓటమిని అంగీకరించడం అంటే వీరికి చాలా అంటే చాలా బాధగా ఉంటుందన్నమాట.
ఎలాగైనా కానీ విజయాన్ని సాధించడం వంటి దిశగా ఆలోచిస్తారు. ఎవరికైనా ప్రతిఫలం ఆశించకుండా సహాయాన్ని చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకొని వీరికి తోచిన విధంగా ఏదో ఒక సహాయం చేస్తారు. ఇక ఎవరైనా సలహాలు ఇస్తే సలహాలను కూడా పాటిస్తారు. అలాగే ఏదైనా ఒక పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడందే విడిచిపెట్టరు. అలాగే మధ్యవర్తిత్వం, సంతకాలు, ఇతరులకు హామీలు ఉండటం వంటివి వీరికి కొంచెం నష్టం కలిగిస్తాయి. ఇతరులు త్వరగా నమ్మి మోసపోతూ ఉంటారు. అలాగే ఆపదలో ఉన్నటువంటి స్త్రీలను కూడా ఆదుకొని ఇబ్బందులకు గురయ్యేటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. కొంతమంది మనస్తత్వం కూడా మనం చూస్తూ ఉంటాం కదా. ఎవరికైనా కానీ వారికి సంబంధించినటువంటి విషయాలు మాత్రం చెప్పుకోరు, కానీ మిగతా వారి విషయాలను పని పట్టుకొని మరి అడుగుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజు చూసుకున్నట్లయితే చాలా మంచి లాభాలను కొని తెచ్చిపెట్టేటువంటి విధంగా కొన్ని సందర్భాలు అయితే వీరికి ఎదురవుతాయండి. ధనానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో పూర్తిగా వీరికి రేపటి రోజున అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే కొన్ని సంవత్సరాల నుండి మీకు ఉన్నటువంటి ఒక శత్రువు కూడా రేపటి రోజున ఎవరనేది మీరు తెలుస్తుంటుంది. ధనవంతులయ్యేటువంటి అవకాశాలు పుష్కలంగా రేపటి రోజున ఈ రాశి పరంగా ఉంది. ఏ వృత్తి అయినా కానీ చేపడితే అంకిత భావంతో రేపటి రోజున చక్కగా రేపటి రోజున మీరైతే పని పూర్తి చేస్తారు. అలాగే జీవిత గణంలో సైతం ముక్కుసూటి తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు సమస్యలు ఉన్నప్పుడు కూడా జీవితం అనేది మీకు చాలా సాదా సీదాగా సాగిపోతూ వస్తుంది. ఉద్యోగపరంగా కూడా నిజాయితీగా ఉండటాన్ని మీపై అధికారులు గమనించి రేపటి రోజున మీకు చాలా చక్కగా ప్రశంసల వర్షాన్ని అయితే కురిపించబోతున్నారు. అలాగే కొన్ని సందర్భాలు ఏంటంటే చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేయండి. తొందరపాటు నిర్ణయాలను అస్సలు తీసుకోకండి. ధనం అనేది మాత్రం రేపటి రోజున మీ చేతి నిండా పుష్కలంగా లభించబోతున్న మార్గాలు అయితే కనిపిస్తున్నాయి. పట్టుదల విడిచిపెట్టకుండా అధికంగా మీకు ఏదైనా కానీ పనిని సాధించాలని చెప్పి రేపటి రోజున మీరు అనుకుంటే ఖచ్చితంగా అది రేపటి రోజు సక్సెస్ అయ్యే విధంగా ఆ దశకు మీరు రేపటి రోజున తీసుకువెళ్తారు. అలాగే ఏ పనైనా కానీ రేపటి రోజున మీకు దిగ్విజయంగా అయితే పూర్తి చేసేందుకు ఛాన్స్ అయితే ఉన్నాయి. ఏటు వారిని కూడా మించిపోతారు. అలాగే కర్తవ్య నిర్వహణలో కూడా హృదయం లేని వారిగా ఏటు వ్యక్తులు కనిపిస్తారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా మీ యొక్క శత్రువు అయితే మీకు చుట్టూ తెలియకుండా ఒక శత్రువు అయితే మీ జీవితంలో ఉన్నారండి. వాళ్ళు ఎవరనేది రేపటి రోజున మీరు ఖచ్చితంగా తెలుసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. వాళ్ళతో మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదంటే మీ పని చేసే చోట కావచ్చు, వ్యాపారం చేసే చోట కావచ్చు, ఇలా మీ చెడు కోరుకునే వ్యక్తులు అయితే చాలామందే ఉన్నారని రేపటి రోజున మీరు తెలుసుకుంటారు. అయినప్పటికీ కూడా మీరు ఏంటంటే మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ రాశి వారిది ఏంటంటే మంచి స్వభావం కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా ఉంటారేమో అనేది నాలాగా ఉంటారు, నిస్వార్థంగా మంచిగా ఉంటారేమో అని చెప్పి అనుకుంటూ ఉంటున్నారు. కానీ మీ వెనకాల కొంతమంది గోతులు తవ్వుతూ ఉన్నారు. వీరి యొక్క ఈ రాశి వారి యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడ్డాన్ని చూసి ఆ వ్యక్తులు ఓర్వలేకపోతున్నారని చెప్పుకోవచ్చు. మీరు ఎదుగుతూ ఉంటే తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు అయితే పండుతూ ఉన్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి కూడా చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అటువంటి శత్రువు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల నుండి ఆ శత్రువు గత కొన్ని సంవత్సరాల నుండి అంటే మీతో ఏదో ఒక విధంగా మీ ముందుకు రావాలని చెప్పి చూస్తున్నారు. మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అయితే రేపటి రోజున ఏదో ఒక సందర్భంలో ఒక సంఘటన ద్వారా మీరైతే ఎవరనేది తెలియటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఇక వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. కానీ మీకు వారికి గుణపాఠం వచ్చేవారు విధంగా వారితోనే మీరు ప్రేమగా ఉండండి. అయినా కూడా మీరు మీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు మాత్రం వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు షేర్ చేసుకోకండి. అంటే ఒకవేళ మీరు కనుక షేర్ చేసుకున్నారంటే మాత్రము జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారే అవుతారు. కాబట్టి తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం మీరు చాలా నష్టపోయేటువంటి దాఖలాలు అయితే కనిపిస్తున్నాయి. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వారు ఇదివరకు మోసం చేశారని చెప్పి తెలిసినా కూడా మన కీడు కోరుకున్నటువంటి వ్యక్తులు అని చెప్పి తెలుసుకున్నా కానీ గుడ్డిగా మరలా ఆ వ్యక్తుల్నే నమ్ముతూ మనం మోసపోతూ ఉంటాము. కాబట్టి ఈ విధంగా మీరు కనుక తప్పు చేశారంటే మీ జీవితంలో మీరు సరిదిద్దుకోవాలంటే తప్పు చేసిన వారైతే అవుతారు. మీరు ఇంకా మీకు మీకు మీరుగా సమస్యలు కూడా క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి. ముఖ్యంగా మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావటానికి కూడా ఏదో ఒక సంఘటన అయితే జరగాలి కదండి. అలాగే రేపటి రోజున మీ జీవితంలో ఏదో ఒక సంఘటన అయితే జరగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ యొక్క సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకుంటారు. అలాగే కొంతమంది వ్యక్తులు, మీ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో కూడా ఎప్పుడు కూడా మీతో మాట్లాడాలని చెప్పి ఏదో ఒక విధంగా కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే వారి మూలంగా కూడా మీకు మంచి జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేయించినా కానీ మనతో ఏదో ఒకటి మాట్లాడాలని, లేదంటే ఒక ఫ్రెండ్షిప్ చేయాలని, మనతో బంధాన్ని కొనసాగించాలని చెప్పి కొంతమంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా. అలా కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీకు కూడా తారసపడాలని చెప్పి మీతో ఏదో ఒక విధంగా బంధం కల్పించుకోవాలని చెప్పి వారి మూలంగా మీ జీవితం అనేది చక్కగా ఉండాలని చెప్పి ఆశిస్తూ ఉన్నారు. కొన్నిసార్లు ఏంటంటే మనం లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది వింటూ ఉంటాం కదండి, చూస్తూ ఉంటాం కూడాను. అంటే మీ జీవితంలో కూడా ఇదివరకు మీ యొక్క జీవితం ఎలా ఉంది, ఇక ముందు మీ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఆ మార్పుకు కారణము ఆ వ్యక్తులే అని మీరు రేపటి రోజు నమ్మబోతున్నారని చెప్పుకోవచ్చు. తప్పకుండా మీరైతే వారితో స్నేహం చేయాలని కూడా మీకు మీరు అనిపిస్తుంది. ఇక ఈ రకంగా అయితే ఈ రాశి వారికి రేపటి రోజున వృత్తిపరంగా, వ్యాపార పరంగా అన్ని రకాలుగా కూడా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. విద్య, వైద్య రంగానికి సంబంధించిన వారికి కూడా రేపటి రోజున అన్ని రకాలుగా లాభాల బాట అయితే కనిపిస్తుంది. అలాగే మీరు కనుక వ్యాపారస్తులు అయితే కనుక వ్యాపారంలో మంచి మంచి మెలకువల గురించి కూడా కొంతమంది ద్వారా తెలుసుకుంటారు. వినియోగదారులను కూడా మీరు ఏ విధంగా ఆకట్టుకోవాలనుకుని మీకు తప్పకుండా కొంతమంది సూచిస్తారండి. వారు సూచించిన విధంగా మీరు కూడా మంచి నిర్ణయాన్ని తీసుకొని వారి యొక్క సలహాలను పాటిస్తే తప్పకుండా మీకు కూడా వ్యాపారంలో మంచి అనుకూలమైనటువంటి మార్పు అయితే వస్తుంది, లాభాలు కూడా కలుగుతాయి.
అలాగే కొన్ని అవకాశాలు మీకు తలుపు తడతాయనే చెప్పుకోవాలి. అవకాశాలు కూడా ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, లేదంటే ఉద్యోగ అవకాశాలు మీకోసం ఏదైనా ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు ఎవరైనా ఫోన్ చేసి ఇలా ఉద్యోగం అవకాశం ఉందని చెప్పి మీతో చెప్పడం కావచ్చు. ఇలాంటివి జరుగుతాయన్నమాట. ఇలా ఇంటర్వ్యూకి మీరు రేపటి రోజున మీరు అటెండ్ అవ్వడం కూడా జరుగుతుంది. ఇంటర్వ్యూలో కూడా మీకు సంబంధించిన అంశాలన్నీ కూడా మీకు పూర్తిగా అవగాహన వచ్చే విధంగా ఆ అడగడం కూడా ఏంటంటే మీకు అన్నీ కూడా తెలిసినవి అడిగి ఆ ఇంటర్వ్యూలో మీకైతే మంచిగా సక్సెస్ అయ్యే దశగా అయితే రేపటి రోజున కనిపిస్తుంది. అలాగే కొంతమంది వ్యక్తులు అంటే ముఖ పరిచయం లేనటువంటి కొంతమంది వ్యక్తులు కూడా రేపటి రోజున మీరు మీ జీవితంలో చోటు అంటే వారికి ఏదో ఒక విధంగా స్థానం అయితే కల్పించబోతున్నారు అనేది చెప్పుకోవచ్చు. అలాగే ఆన్లైన్ ద్వారా కూడా మీకు కొంతమంది వ్యక్తులు కూడా పరిచయం కావచ్చు. స్నేహితుల ద్వారా కొంతమంది మీ జీవితంలోకి నూతన వ్యక్తులు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలోకి రేపటి రోజున మీకు తెలియనటువంటి కొంతమంది స్నేహితులు మీ జీవితంలోకి అడుగు పెడతారని చెప్పుకోవచ్చు. ఇలా అయితే మీ జీవితంలో రేపటి రోజున ఈ విధంగా రాయాలని, ఈ విధంగా జరగాలని చెప్పిందండి. మరి ఈ రాశివారు రేపటి రోజున మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం కోసము మీరు హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపరమైన పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందేందుకై గోమాతను కూడా సేవించండి, మర్చిపోకండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపం కాబట్టి గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలు మీరు ఆరాధించినట్లుగా అవుతుంది. కాబట్టి గోమాతను తప్పకుండా పూజించుకోండి. ఇక ఎన్నో సత్ఫలితాలు అయితే మీరు పొందుతారు. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలం మీరు తప్పకుండా భగవంతుడు అనేవాడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఈ రాశి వారికి ఈ విధంగా అయితే రేపటి రోజున జరగాలని చెప్పి ఉంది. కాబట్టి మరి మీ మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకొని ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. మీ పనులు చక్కగా చేసుకోండి. ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం వలన మనకు అన్ని సత్ఫలితాలు అయితే కలుగుతాయండి. మరి తెలుసు దసరా జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.